అప్పగించిరి. పిలాతు, యూదుల రాజువు నీవేనా అని ఆయన నడుగగా, ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను. ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా పిలాతు ఆయనను చూచి మరలా, నీవు ఉత్తరమేమియు చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుమనెను. అయినను యేసు మరి ఏ ఉత్తరమును చెప్పలేదు గనుక పిలాతు ఆశ్చర్యపడెను. ఆ పండుగలో వారు కోరుకుని యొక్క ఖైదీని పిలాతు విడిపించువాడు. అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధించబడి ఉండిన బరబ్బా అను ఒకడు ఉండెను. జనులు గుంపుగా కూడివచ్చి అతడు అది వరకు తమకు చేయిచు వచ్చిన ప్రకారము చేయవలనని అడుగగా, ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకుని, నేను యూదుల రాజును మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగాను. అతడు బరబ్బను తమకు విడుదల చేయవలనని జనులు అడుగుకున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించిరి. అందుకు పిలాతు, అలాగైతే యూదుల రాజని మీరు చెప్పువాని నేనేమి చేయదని మరలా వారిని అడిగాను. వారు వానిని సిలువ వేయమని మరలా కేకలు వేసిరి. అందుకు పిలాతు, ఎందుకు? అతడే చెడు కార్యము చేసినని వారిని అడుగగా, వారు వానిని సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు జనసమూహమును సంతోషపెట్టకు మనస్సు గలవాడై వారికి బరబ్బను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను. అంతట సైనికులు ఆయనను ప్రేతోర్యమను అధికార మందిరంలోనికి తీసుకుని పోయి సైనికులందరినీ సమకూర్చుకొనిన తరువాత ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి మోకాళ్ళుని ఆయనకు నమస్కారము చేసిరి. వారు ఆయనను అపహసించిన తరువాత ఆయన మీద ఉన్న ఊదారంగు వస్త్రము తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయనను సిలువ వేయుటకు తీసుకొని పోయిరి. కురేనీయుడైన సీమోనను ఒకడు పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గమున పోవచ్చు ఉండగా ఆయన సిలువను మోయుటకు అతన్ని బలవంతము చేసిరి. అతడు అలెగ్జాంద్రునకు రూఫునకు తండ్రి. వారు గొల్గొతా అనబడిన చోటునకు ఆయనను తీసుకొని వచ్చిరి. గొల్గొతా అనగా కపాల స్థలమని అర్థము. అంతట బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. వారు ఆయనను సిలువ వేసి ఆయన వస్త్రముల భాగము ఎవనికి రావాలనో చీట్లు వేసి వాటిని పంచుకొనిరి. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలాయెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో ఫలింపజేయను గాక.
దేవుని స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏక ప్రత్యేకముగా మార్చి నెలలో మొదలుపెట్టినటువంటి ఈ శ్రమలు, శిలువ శ్రమల కూడికలు ఏప్రిల్ నెల 18వ తారీఖు వరకు ప్రత్యేకముగా ప్రతి ఇంట ప్రతి వీధిలో కూడా యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమలను గూర్చి, రక్షణ సువార్తను గూర్చి ఎంతగానో కష్టపడి రాత్రింబగళ్ళు సువార్తను ప్రకటించాం. దేవుని మహాకృప చేత మనమందరము కలిసి ఆయన నామాన్ని ప్రకటించాం.
మధ్యలో మరలా ఒక దినం ప్రత్యేకంగా మన గ్రామములో దండయాత్ర చేస్తాం, సిలువ దండయాత్ర చేస్తాం. అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన రక్షకుడు అని మనమందరము కంఠోపాఠంగా అందరం కలిసి ఏ ఇంటికాడ ప్రార్థన పెట్టినా, ఏ స్థలములో మీటింగ్ జరిగినా, మనము దండయాత్ర చేసినా, ఏం చేసినా మీరందరూ కూడా మార్పు చెంది రక్షింపబడండి అని చెప్పేది సిలువ సువార్త వాదం. దేవుని స్తోత్రం. ఈరోజు ఉదయకాల సమయంలో జరిగిన సంగతి ఏమిటి? 15వ అధ్యాయములో ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయము కాగానే ప్రధాన యాజకులను, పెద్దలను, శాస్త్రులను, మహాసభ వారందరూ కలిసి ఆలోచన చేసి యేసును బంధించి తీసుకుని పోయిరి. దేవుని స్తోత్రం. అంటే ఉదయకాల సమయం అంతా అనగా మనము జ్ఞాపకం చేసుకుంటాం, ఉదయకాలం ఎక్కడ ఖాళీ ఉంటుందండి? వాళ్ళందరూ కలిసి ఉదయకాల సమయంలో కూడుకున్నారు. రాత్రి నుంచి పోరాడుతూనే ఉన్నారు. రాత్రి నుంచి ఆయనకు శిక్ష విధించాలి, సిలువ వేయాలి, సిలువ వేయాలి. నేను అంటున్నాను, వాళ్ళు చాలా మంచి పని చేశారని. దేవుని స్తోత్రం. ప్రపంచములో మానవ జాతి అందరికీ కూడా రక్షణ కలిగించే పని వారి ద్వారా దేవుడు జరిగించాడు. దేవుని స్తోత్రం. ఉదయకాలం పిలాతు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. పిలాతు ఆయన గురించి చాలా చక్కగా మాట్లాడాడు, ఎలాగైనా విడుదల చెయ్యాలని. అది లేఖనములు ప్రకారముగా జరిగేది తప్ప మన ఇష్టానుసారముగా జరిగేది కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే పాట ఉంది కదా, లేఖనములు నెరవేరుటకై ఈ లోకపు పాపము పోవుటకై, లేఖనములు
నెరవేరుటకై ఈ లోకపు పాపము పోవుటకై, పావనుడేసుని రక్తములు గల, పావనుడేసుని రక్తములు గల 30 రూకల మూటదిగో, 30 రూకల మూటదిగో, అదిగదిగో అల్లదిగో, కల్వరి మేటకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో
హల్లెలూయా. లేఖనములు నెరవేరుటకు స్తోత్రం. ప్రవక్తలందరూ ఎవరిని గూర్చి ప్రకటించారు, ఆ ప్రవచనాలన్నీ కూడా నెరవేరడానికి వీళ్ళందరితో దేవుడు కార్యము జరిగించాడు. దేవుని స్తోత్రం. కనుక మనమందరము గ్రహించవలసిందేమనగా, పునరుత్థానుడైపోయిన తరువాత యేసు ప్రభువే వాళ్ళందరితో ఏమని చెప్పాడంటే 24వ అధ్యాయములో లూకా సువార్తలో 44వ వచనములో ప్రవక్తలందరూ కూడా ప్రవచించిన రీతిగా ఆయన జననమును గూర్చి, ఆయన శ్రమలను గూర్చి, ఆయన మరణమును గూర్చి వారందరూ కూడా ప్రవచించారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చదవండి 44, 24, 44.
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను,
మోషే ధర్మశాస్త్రములోను, ప్రవక్తల గ్రంథములలోను, కీర్తనలలోను
ప్రవక్తల గ్రంథములలోను, కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీయు
నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ
నెరవేరవలనని నేను నీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరునని వారితో చెప్పెను.
నెరవేరవలనని. దేవుని స్తోత్రము. వీళ్ళన్ని లేఖనములు ప్రకారముగా ప్రవక్తలందరూ కూడా ప్రవచించిన రీతిగా నెరవేరినవి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకొరకై యేసు క్రీస్తు ప్రభువు యొక్క శ్రమలలో ఉన్నటువంటి సంగతి ఉదయకాల మొదలుకుని వారు జాగ్రత్తగా, ఉదయం అంటే ఎప్పుడండి సమయం? 6 గంటల నుంచి ఎప్పటి వరకును? మధ్యాహ్నము 12 గంటల వరకు. ఇది ఉదయం, ఆ తర్వాత మధ్యాహ్నం అంటారు. అంటే అర్థం ఏంటంటే, ఇందులో ఉన్న వాక్యములో ఉన్నటువంటి సంగతి ఏంటంటే 9 గంటల వరకు అంటే అర్థం ఏంటి? 9 అంటే అర్థం ఏంటి చెప్పండి? అంటే 6 గంటల నుంచి 9 గంటల వరకు. ఎన్ని గంటలైంది? 7 గంటల. అంటే ఈ శ్రమ ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రమను గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా శ్రమ. ఏదో విధంగా పిలాతు తప్పించాలనుకున్నాడు. ఆయనలో నాకే దోషము కనబడలేదన్నాడు. అందరూ కూడా ఏ దోషము లేనట్టి వాడైనా ఆ పిలాతు చెప్తుంటే సిలువేయము, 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 అందరూ కలిసి ఎవడు చూసినా సిలువేయము, సిలువేయము అంటే అర్థం ఏంటంటే అందరూ కలిసి ఒకే మాటలో ఏమని చెప్తున్నారనగా యేసు ప్రభు వారిని సిలువ వేయటమే మాకు చాలా ప్రాముఖ్యమైనది అంటున్నారు వాళ్ళు. ఎందుకంటే వీని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక.
ఎందుకనగా యేసు రక్తము ప్రతి పాపముల నుంచి మనలను పవిత్రులనుగా చేయునుగాక. అందుకొరకే వారు ఖచ్చితంగా ఏమంటున్నారు చెప్పండి? వీని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండును. ఎన్ని సాక్ష్యాలు పెట్టినా, ఎన్ని ప్రూఫ్ చేసినా ఏది ప్రూఫ్ అవ్వలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చివరికి తీసుకుని వెళ్ళి ఆయనని కపాలా స్థలం అనగా, కపాలమనగా బుర్ర, ఇలాగు పైకి సిలువ మోసుకుంటూ ఎక్కి ఆ పైన కొండపైన చాలా కష్టతరమైనటువంటి పరిస్థితులలో పైకి తీసుకుని వెళ్ళి అక్కడ సిలువ వేశారు. బైబిల్ ఏం చెప్తుందంటే 9 గంటలకు ఉదయకాల సమయంలో, చదువమా 25వ వచనం, ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలు ఆయన.
పగలు 9 గంటలాయెను.
మీరు పగలు 9 గంటలు ఎక్కడున్నారు అమ్మా? ఉంటాయి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎలాగంటే ఈ చీర కాదు ఆ చీర, ఆ చీర కాదు ఈ చీర, తెల్ల చీర అని చెప్పారు కదా, ఆ తెల్ల చీర వెతుక్కునేసరికి చాలా కష్టం అవుతుంది. దేవుని స్తోత్రం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ శ్రమలో ఉన్నప్పుడు మనం మన ఇంటికాడ ఉన్నాం. ఏం బాబు అని ఎవరినానంటే మాకు పనులు ఉండవా అండి అంటారు. నిజమే, పనులు ఉంటాయి, రోజు ఉంటాయి పనులు. కానీ ఈరోజు ఉదయకాల సమయంలో నీకు రక్షణ ఇచ్చినటువంటి విమోచకుడకు క్రీస్తు శ్రమలలో కష్టకాలములో ఉన్నప్పుడు నువ్వెక్కడున్నావు? వస్తున్నావా? ఒక ఆయన ఫోన్ చేశాను, అలాగే అలాగే అంటున్నాడు. అయితే ఎంతవరకు నేర్చుకున్నాడు ఈయన? సిలువ గురించి ఎంతవరకు నేర్చుకున్నాడు? 40 రోజులు ఎంతవరకు నేర్చుకున్నాడు? మీ ఇంటికాడ ప్రార్థన పెడితే అందరూ వచ్చేయాలా? ఇంకో ఇంటికాడ ప్రార్థన పెడితే నువ్వు రావా? ఇదా నీ విశ్వాసం? ఇదా పద్ధతే? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది చాలా ఘోరమైన పాపం. నువ్వేదో అనుకుంటున్నావేమో కానీ యేసుక్రీస్తు ప్రభువారు 9 గంటలు సిలువేయబడితే నువ్వు ఎక్కడున్నావు? ఇంటికాడ ఉంటావా? అంటే వారిలో నువ్వు ఒక్కడవా? అంటే భద్రంగా ఆలోచించండి. వారిలోని ఒక్కడవా అంటే అర్థమేంటి? సిలువ శ్రమలను అనుభవిస్తున్న యేసుక్రీస్తు వారిని కొడుతున్న వారిలో నువ్వు ఒక్కడవా? అలాగే చెప్తాడు ఆయన, అలా చెప్పుకుంటాడు. నేను అలాగే చెప్తూ ఉంటాను, బ్రతికున్న నాలో అలాగే చెప్తూ ఉంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిని పగలు 9 గంటలకి ఎక్కడేశారట? కపాల స్థలంపై పైన కొండపై సిలువ వేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
అంటే పైన కొండ మీద ఉన్నటువంటి ఆ సిలువ శ్రమ మనము చూడలేమండి. కరుణామయుడు సినిమాని ఒక సినిమా తీశాడు విజయ్ చంద్ర. తీసినప్పుడు అందరూ సినిమా హాల్లోకి వెళ్ళారు, అందరూ సినిమా చూస్తున్నారు. పాపం నాగరికత తెలియనటువంటి ఒక ముసలావిడ, ఆవిడ చూస్తూ చూస్తూ వాళ్ళ కొరడాలతో కొడుతుంటే ఆ మగోళ్ళకు చూసి, ఒరేయ్ ఎదవల్లారా అలా చూస్తున్నారా, అలా కొట్టేస్తుంటేనే ప్రభువుని అంటుంది. కానీ ఆవిడ ఎంతవరకు ఎదిగింది పాపం అంటే వాళ్ళందరూ నవ్వుతున్నారు. నవ్వుతాం కాదు, అది చాలా శ్రమతో కూడినటువంటి బాధతో కూడిన విషయం. సిలువలో ఉన్నటువంటి ఆ శ్రమలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రక్కన ఒకని ప్రక్క ఒకనే ముందుగానే సిలువ వేశారు. ఆ మధ్యలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. మధ్యలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ప్రక్కనున్న వాళ్ళు యేసు వైపు చూస్తున్నారు. కానీ వాళ్ళిద్దరు కలిసి అనుమానాస్పదాలు ఏంటంటే, ఈ చాలామంది చచ్చిపోయిన వారిని బ్రతికించాడు, ఈయన సిలువకెక్కాడు ఏట్రా అని ఇద్దరు. ఓ ప్రక్కనున్న దొంగ కనీసం ఆ విషయాలు ఏమీ పట్టించుకోవటం లేదు. కానీ ఒకడంటాడు, ప్రభువా అతడు లోపల దుఃఖం ఉంది, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు చేయనని వాక్యములో ఉంది. అతడు ఏడుస్తున్నాడు, కాసేపుల్లో చచ్చిపోతానిక. అమ్మ ఆ డోర్ దగ్గరే ఉన్నవారు ఎవరో కనుమూస్తున్నారు చూడండి. కనుమూసే కాలం కాదు ఇప్పుడు. కనుమూస్తే మన బోర్డు పెట్టుబడి పెట్టాలి మళ్ళీ. సరి కూర్చోండి, సరి కూర్చొని వాక్యం వినండి. కళ్ళు మూసుకుంటే ఏం కుదురుతుంది? దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు ఏమీ మాట్లాడలేని శ్రమలో ఉన్నాడు. ఆ ప్రక్కనున్న దొంగ పశ్చాత్తాపడుతూ, మనము చేసిన దానికి శిక్షను అనుభవిస్తున్నాం. ప్రతి వారు గమనించండి, చేసిన దానికి ఏమనుభవించాలి? శిక్ష అనుభవించాలి, తప్పనిసరిగా శిక్ష అనుభవించాలి. ఆ మాటకి ఆ ప్రక్కనున్న వాడు అంటాడు, నీవు సిలువలో ఉన్నావు, శ్రమలో ఉన్నావు, నువ్వు దేవుడు అన్నావు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా. నీకు నాకు ఈ శిక్ష న్యాయమే, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు. దేవుని స్తోత్రం. అసలు సంగతి ఏంటంటే దొంగలు సాక్ష్యం చెప్తున్నారు. ఏమని? ఈయన ఏ తప్పి, ఆ ఉన్న వాళ్ళందరూ కలిగి ఈయన సిలివేసిన వాళ్ళే వింటున్నారు, ఈయన ఏ తప్పిదము చేయలేదు. దేవుని స్తోత్రం. అందుకొరకై ప్రభువా, నేను అపరాధిని నాయన, నేను చేసినటువంటి శిక్ష అనుభవిస్తున్నాను. ప్రభూ, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకము చేసుకొని. మొదటి మాట వాడు ఎప్పుడైతే పలికాడో యేసు ప్రభువారు, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉంది. మొదటి మాట. అలాగూ 7 మాటలు ఆయన సిలువలో చనిపోతూ చనిపోతూ ఆ 7 మాటలు పలికారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాటిని మనలో కొంతమంది పంచుకుని ఆయన శ్రమలలో పలికినటువంటి ఆ యొక్క 7 మాటలను గురించి మాట్లాడాలని చెప్పి ప్రోగ్రాం అంతా తయారు చేశారు. ఒకరు ప్రార్థన చేస్తారు, ఒకరు పాట పాడతారు, ఆ తర్వాత వాక్యోపదేశం చేస్తారు. ఎప్పుడూ నేనే చేయడం కాదు, మీరు కూడా చెయ్యాలి. కొంతమంది సువార్తికులుగా లేవాలి, కొంతమంది పాస్టర్లుగా లేవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాస్టర్లుగా లేచి మీరు కూడా సువార్తను ప్రకటించాలి. నిన్నటి దినాన్ని 10 మంది పాస్టర్లు వచ్చారు మన ఇంటికి. వచ్చి వస్తూ వస్తూ వాళ్ళు జాగ్రత్తగా భోజనం తయారు చేయండి ఫోన్ చేస్తున్నాను. నాకు ఏం తయారు చేస్తాం, మొత్తానికి వచ్చారు. వీళ్ళందరూ కూడా సేవకులు. అందులో ఆయన ప్రత్యేకంగా మనందరికీ క్రీస్తు యొక్క ఆ శిలువ మరణము లేక జనన పునరుత్థాన మరణం అవన్నీ కూడా తెలియచేయాలని ఒక ప్రత్యేకమైన ప్రోగ్రాం పెట్టారు. అది రేపు సాయంకాలం మొత్తం 4 మండలాల్లో ఉన్న ప్రజలందరూ వస్తున్నారు. మనము కూడా ఆ స్థలానికి వెళ్ళాలి. అందుకొరకే కొంత డొనేషన్ ఇవ్వండి అని నేను వచ్చారు. నా దగ్గర ఏమీ లేదు, ఇంకాని ఇస్తాం, రేపు ఇస్తాంలేండి అన్నాను. అందుకొరకు నేను ముందుగా తెలియచేశాను. డాక్టర్ విజయబాబు గారు 1,00,000 రూపాయలు ఇస్తానన్నారు. ఆ తర్వాత సాగర్ గారు ఒక 50,000 ఇస్తున్నానని మా ఎదురుగుండానే ఇచ్చాడు. మరి వీళ్ళు దీనికి 2,60,000 అవుద్ది. ఆ 2,60,000 ఖర్చు పెట్టుకోవడానికి మంచి సౌండ్ సిస్టము, అన్ని సిబ్బంది అన్నీ తయారు చేసి అక్కడ పెట్టారు. రేపు సాయంకాలం తప్పనిసరిగా ఒక్కరూ మానకుండా అందరూ చూడాలి. ఆయన జననము, ఆయన శ్రమల దినాలు, ఆయన మరణము, ఆయన పునరుత్థానము, శిలువ శ్రమ మరణం పునరుత్థానం. దేవుని స్తోత్రం. ఈ విషయం కొరకై తప్పనిసరిగా సిద్ధపడి పాస్టర్ గారు మరలా మరలా చెప్పరు, మీరందరూ తప్పనిసరిగా రావాలి. అందుకొరకై ఇక్కడ అరిమత యోసేపు అనే ఆయన ఈ రోజున ఆయన రాకడ కొరకై, యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ కొరకై ఎదురు చూస్తున్నటువంటి ఇతడు చాలా గొప్పవాడు. దేవుని స్తోత్రం. 43వ వచనం అండి, అది మార్కు సువార్త 15:43వ వచనం చదువుతాం చూడండి. గనుక సాయంకాలమైనప్పుడు
కనుక సాయంకాలం అయినప్పుడు అరిమతేయ యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహం తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచువాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇతడు చాలా డబ్బున్నవాడండి. అరిమత యోసేపు అని వాడు చాలా డబ్బున్నవాడు, చాలా పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడు. అయినను దేవుని రాకడ కొరకు, దేవుని రాజ్యము కొరకు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఈయన పిలాతు దగ్గరికి తెగించాడు. స్తోత్రం. మనము కూడా సువార్త అనేసరికి తెగింపు ఉండాలండి. స్త్రీలకి పురుషులకి తెగింపు ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళి ఎన్ని ప్రూఫ్ చేసినా ప్రూఫ్ కనబడలేదు కనుక ఆయనను సిలువేసేశారు. సిలువలో ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈ మధ్యలో వాక్యాల్లో ఏముందంటే, పగల 3 గంటల సమయములో దేశమంతా కటిక చీకటి అయిపోయింది. చాలా భయంకరమైన చీకటి. వాళ్ళందరికీ అర్థమైపోయింది. అందులో ఒకడంటాడు, నిజముగా ఆయన దేవుని కుమారుడు అంటాడు. అలాగ అందరికీ అర్థమైపోయింది. దేవుని యొక్క వాక్యములో వ్రాయబడింది, దేశమంతా చీకటి కమ్మెను, కొండలు బండలు పగిలిపోయాయి. దేవుని స్తోత్రం. ఏటబ్బాయి ఈ కొండ బండలు ఇలాగున్నాయంటే, ఆ యొక్క జొన్నల మెట్ట మీద ఓ ప్రత్యేకంగా రాయి పెట్టబడినట్టు ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసారు లేదో, నేను 2 పెయింట్ డబ్బాలు తెచ్చి తమదాల శాసగిరితో వాక్యాలు రాయించాను. అక్కడ చెరువులాగా ఒక దురువులాగా ఉంటుంది, అందులో కలపువ్వులు కూడా ఉంటాయి. ఆ పైన నేను ఇంత చేశాను, ఒక సిలువ దాని మీద వేసి ప్రత్యేకముగా ప్రతి సంవత్సరము కూడా కింద జనరేటర్ పెట్టి ఆ పైకి సూప్ లైట్లు కట్టి పైన లైటింగ్ పెట్టి ప్రార్థనలు జరిగించేవాడిని. భోజనాలని కిందే సిద్ధపరిచి తయారు చేసి పైకట్టుకుని పైన భోజనాలు పెట్టేవాడు. దానికి దానియేలు నాకు అయిన ఉండేవాడు, నందా దానియేలు గారు. అది లోవరాజు గారి యొక్క బామ్మర్ది. వాళ్ళు బాగా కోఆపరేట్ చేశారు. ఆ సిలువను కూర్చున్నటువంటి ఫోటోలు, ఆ మీటింగ్స్ ఇంకా మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే అవి ఎలా చిక్కించుకున్నాడో ప్రభుదాస్ దగ్గర ఉన్నాయి, ఈయన దగ్గర ఉన్నాయట్రా అనుకున్నాను. ఏది ఏమైనాను అక్కడ పవిత్రమైనటువంటి సిలువను 81 ఏప్రిల్ నెలలో నేను దాని మీద వేశాను. దాన్ని లాగి పారేసి ఏదో చేద్దామని చేశారు. ఆ సిలువను ఎవరైతే లాగారో దాన్ని దెబ్బ అయిపోయింది. సిలువ జోలికి వెళ్ళకూడదండి. సిలువ చాలా శక్తివంతమైనది. అందుకొరకు ఆ సిలువలో ఉన్నటువంటి 7 మాటలను పలికినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఆ సువార్తను ప్రపంచమంతటా ఈ దినాన్ని ప్రకటిస్తున్నారు. దేవుని స్తోత్రం. అరిమత యోసేపు ఆ విషయములో ఆయన పాలు పొంది యేసు దేహాన్ని నాకిమ్మని అడిగాడు. దేవుని స్తోత్రం. యేసు ప్రభువు దేహాన్ని అడిగాడు, పిలాతు తీసుకోమన్నాడు, ఆయన దించాడు. ఆ తరువాత యేసు ప్రభు వారిని చక్కనటువంటి వస్త్రంతో నారబట్టలతో చుట్టి ఆయన అన్నీ సిద్ధపరుస్తుంటే మొదటి రాత్రి ఆయన దగ్గరికి వచ్చినటువంటి నికోదేము 150 సేర్లు యొక్క అత్తరు ఆయన తీసుకుని వచ్చి ఆయన కూడా ఆయనకి సహకరించాడు. వీళ్ళిద్దరూ కలిసి గెత్సెమనే తోటలో ప్రత్యేకమైనటువంటి సమాధి ఉంటుండగా ఆ సమాధిలో ప్రత్యేకముగా యేసు ప్రభువారిని అందులో సమాధి చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ దినమున ప్రత్యేకముగా ఆ సిలువలో మాట్లాడినటువంటి మాటల గురించే మనం మాట్లాడాలి కనుక దానికి ఎవరు ప్రిపేర్ అయ్యారో వాళ్ళు ప్రత్యేకంగా సిద్ధపడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇందులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన అనుభవించిన శ్రమలున్నాయి, ఎవరు సహకరించారు, వాళ్ళు ఎవరు సిలువ మోసారు, ఈ అధ్యాయములో అన్ని విషయాల్లో ఉన్నాయి. ఇందులో అరిమతయియ యోసేపును గురించి వ్రాయబడిన మాటలో ఏమని వ్రాయబడిందంటే, ఆ క్రింద వాక్యంలో ఏముందమ్మా? దేవుని అతడు యొక్క సభికుడై, అతడు ఘనత వహించిన యొక్క సభికుడై దేవుని రాజ్యమునకు ఎదురు చూచువాడు. దేవుని స్తోత్రం. ఇలాంటి గొప్పవారు ఆ రోజులలో పిలాతుతో కూడా అంత ధనవంతుడైనటువంటి అరిమత యోసేపు అని ఆయన రాజ్యం కొరకు, ఆయన రాకడ కొరకు అందులో ప్రవేశించాలని ఆశ కలిగిన వాడు.